రవాణా శాఖలో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గా విధి నిర్వహణలో అంకిత భావంతో ఉత్తమ విధులు నిర్వర్తించి పదవీ విరమణ చేసిన అనంతరం మిద్దెం చిన్నారావుని సన్మానించుకోవటం ప్రత్తిపాడు గ్రామ ప్రజల అదృష్టంగా భావిస్తున్నామని భవన నిర్మాణ కార్మిక నాయకులు ప్రతి పత్రి రమణ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులోని పత్రి రమణ ఆధ్వర్యంలో గానాల గంగాధర్ అధ్యక్షతన రవాణా శాఖ రిటైర్డ్ ఉద్యోగి మిద్దెం చిన్నారావు లక్ష్మీ దంపతులకు పలువురు శాలువాలు కప్పి పూలమాలలతో ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా రవాణా శాఖలో ఆయన ద్వారా అనేక సేవలు పొందిన పలువురు ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొని పదవీ విరమణ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పత్రి రమణ ఏర్పాటు చేసిన దుప్పట్లు చిన్నారావు లక్ష్మీ దంపతుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పత్రి రమణ, చాట్ల పుష్పారెడ్డి మాట్లాడుతూ ఉద్యోగరీత్యా నీతి నిజాయితీతో ఉత్తమ సేవలు అందించడమే కాకుండా తన స్వగ్రామం ప్రత్తిపాడులోని అనేక సేవా కార్యక్రమాలు చేశారని కొనియాడారు. సన్మాన గ్రహీత చిన్నారావు మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం పర్వదినాన్ని పత్రి రమణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వివిధ గ్రామాల ప్రజలు చేసిన పౌర సన్మానం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో గోగుల వెంకటేశ్వరరావు, కొల్ల రాంబాబు, సిహెచ్ సత్యనారాయణ, అప్పికొండ వీరబాబు, మదినే నూకరాజు, భవన నిర్మాణ కార్మికులు పాల్గొన్నారు.
ఇవ్వండి ఇవ్వండి మీరు ఇవ్వండి, రాంబాబు గారికి ఇవ్వండి ఒక సెట్ వీడియో చేసేదాన్ని ఆయన ఇవ్వండి. అరే నువ్వెందుకు మనమేందిరా ముసలి వాళ్ళ వాళ్ళకి రా, మనకెందుకు అహా ఇలాగే ఇలాగే
పాము ఎలాగొచ్చాయి?
మన వాళ్ళలాగే మనకొద్దు, ముసలి వాళ్ళ వాళ్ళకి రా, పెద్దోళ్ళకి.
ఎలాగొచ్చాయి రాకమ్మా. ఎంత చేస్తున్నారు?
ఎంత?
ఓకే మేడం గారు కొంచెం ఎదరండి, కొంచెం ఫ్రంట్. Okay okay sir.
ప్రత్తిపాడు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. మీరు మీ ప్రత్తిపాడు చాలా అదృష్టమైంది. అటువంటి వాటిలో మన చిన్నారావు గారు ఎంతో కష్టపడి, నాకు ఇంత ముందు తెలుసు, నాకు లారీలు ఉంది, లారీ టైంలో కూడా ఆయన కలిసాను నేను. తర్వాత మళ్ళీ మా లారీలు అమ్మేశాను, వదిలేశాను. కానీ ఈయన గొప్పతనం, నిజాయితీ పరుడు, ఎంతో కష్టపడి ఎంతో చేసి సంఘ సేవ చేద్దాం, పది మందిని మనం బాగు చేద్దాం, పది మందితో మనం సాంగత్యాన్ని సాగిద్దాం, అటువంటి వ్యక్తుల్లో వీళ్ళు దంపతులు ఇద్దరు. అలాగే మనకి ఇవాళ ఆగస్టు పదిహేను నాడు ఇటువంటి మూర్తులకి మనం సన్మానించుకోవడం మన అదృష్టం. మీ ప్రత్తిపాడు గ్రామం చేసుకున్న పుణ్యం, దేవుడు ఎక్కడో లేడు, ఇటువంటి వ్యక్తుల్లో ఉంటారు. మీరు చూడాలి, ఆణిముత్యాలు ఉంటారు. మనం అందరూ ఉన్నాం, మనం ఎవరికైనా ఉందా? లేదు. అటువంటి ఆణిముత్యాల్లో చిన్నారావు గారు ఇటువంటి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మీ ప్రత్తిపాడు ప్రజలందరికీ నా ధన్యవాదాలు.
మనం సారు ఎన్నాళ్ళు బట్టి సర్వీస్ చేసి రిటైర్మెంట్ అయ్యారు. మనం అందరూ అక్కడికి వెళ్ళకపోయాం. ఆ వేళ అందరినీ పిలిచారు, పాపం మనం వెళ్ళకపోయాం కాకినాడ. అందు కాబట్టి ఆయనకి మన చేతుల మీద సన్మానం చేయాలి కార్మికుల తరపుని. ఆయన చేసిన కృషి చిన్నది కాదు. డేకెస్పేట చిన్నారావు గారు అంటే జిల్లాలోనే మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న చిన్నారావు గారు. ఆయన ఆయన డ్యూటీలో దగ్గర నుంచి కూడా ఒక సేవాభావం కలిగిన ఒక వ్యక్తి, మంచి వ్యక్తి. ప్రత్తిపాడు నుంచి ఎవరు ఫోన్ చేసినా, మాకు ఇలా లారీ ఇబ్బంది అయినా, మాకు ఇలా హెల్ప్ చేయండి అంటే వెంటనే ఫోన్ చేసి ఆయన నిజంగా రికార్డ్ ప్రత్తిపాడు వాసులందరికీ కూడా లారీ ఓనర్లకి, డ్రైవర్లకి ఎవరికైనా ఆయన ఎంతో సాయం చేశారు, మనకి ఉపకారం చేశారు. మనం ఆయనకి ఏమీ చేయలేకపోయాం. ఆయనకి ఏమి చేయాలంటే ఈవేళ రిటైర్ అయ్యారు కాబట్టి మనం ఆయన రుణం ఈ విధంగా తీర్చుకుంటున్నాం ప్రత్తిపాడు నుంచి. అంతే కాబట్టి ఆయన సేవలు చిన్నవి కాదు. పైన మేరీమాత కొండ దగ్గర పది లక్షల రూపాయలు పెట్టి ఒక మేరీమాత గుడినే నిర్మించారు ఆయన. తర్వాత ప్రతి ఏటా ప్రత్తిపాడు కాంప్లెక్స్ దగ్గర వాటర్ ఎన్ని వేల రూపాయలు అవని అక్కడ వాటరు అంతా సర్వీస్ ఆయనే ఒక చలివేంద్రం పెట్టి ఎంతమందికో దాహం తీర్చేవారు. మనకి ఎక్కడో ఎందుకు, ఉదాహరణకి మనం కూర్చుంటే ప్లేస్ ఓ చెట్టుని ఒక అపురూపంగా తయారు చేశారు వాళ్ళ అబ్బాయి పేరుని పెట్టి. నిజంగా ఏంటంటే ఆయన వాళ్ళ కుటుంబం ఎంత ఉత్తములు. వాళ్ళ అబ్బాయి నిజంగా వేయాలంటే ఆయన చాలా అదృష్టవంతుడు. ఆయనకి ఆ జ్ఞాపకార్థం ఉండాలని అక్కడ ఆ దిమ్మ ఎన్నో లక్ష రూపాయలు అవని, రెండు లక్షలు అవని షెడ్ వేసి అక్కడంతా టైల్స్ వేసి పది మంది కూర్చుంటారన్న ఆలోచనతో ఒక మంచి పని చేశారు.
నేను మొన్న కాకినాడలోని ఒక ఒక ఆయన చెప్పారు, ఎంక్వైరీ చేస్తే బేకేసిపేట చిన్నారావు గారు అంటే మా కాకినాడ పట్టణానికి కూడా ఉపయోగపడ్డారండి, మీ పల్లెటూరికే కాదు, మీ ఊరు ప్రత్తిపాడనే కాదు, మా చుట్టుపక్కల గ్రామాలందరికీ ఉపయోగపడ్డారని ఒక ఆయన చెప్పాడు.
ప్రతిపాడులోనే పుట్టి ఈ ప్రతిపాడులోనే అలాగా పెరిగి అంచెలంచెలుగా మరి ఈ యొక్క ఒక కానిస్టేబుల్గా ఉండి తర్వాత ఒక ఇన్స్పెక్టర్గా అవడం అనేది మరి మా తల్లిదండ్రులు మాకు వాళ్ళ యొక్క మంచితనం, లేకపోతే దైవ సంకల్పం అనేది చెప్పాలి. తర్వాత వారు ఆశ అన్నమాట. తల్లిదండ్రులు ఏదైతే బ్లెస్ చేస్తారో బిడ్డల్ని అటు రీతిగానే పిల్లలు ఎదుగుదల ఉంటుంది ప్రతి కుటుంబంలో కూడా. చాలా కుటుంబాల్లో మనం తెలియక నీ ఆ బిడ్డల్ని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాం, మనకు తెలియదు, అలా మాట్లాడేస్తాం. మేము కూడా అందులో ఒకళ్ళమే. అయితే నువ్వు ఇంతేరా, నువ్వు ఎదగోరా అంటాం మన పిల్లల్ని చాలామందిని. వీడి వీడు ఇప్పుడు ఇలాగే ఉంటాడు, వీడు ఎదగడు, వీడు బతికింతే అనేస్తాం. ఎప్పుడు మనం అలాగ అనకూడదు. ఎప్పుడూ కూడా మనం అలాగ మన బిడ్డల్ని ఎవరిని అనకూడదు. అది మన బిడ్డలకు శాపం అయిపోద్ది. కానీ మా ప్రతిపడండి ఇలాగైనా అప్పుడు పరిచయం చేసేవారు. నాకు తెలియదు కదా, చాలామంది వచ్చేవాళ్ళు మన నూకరాజు గారి ఏరియా నుండి, అలా సిరసాల నూకరాజు గారి ఏరియా నుండి అట్లా వచ్చేవాళ్ళు. అప్పుడు అడిగేవాడిని ఏం కావాలంటే ఇలాగ లైసెన్స్ కావాలండి. అప్పుడు స్టార్ట్ చేశాను. అప్పుడు అనుకున్నాను ఈ విధంగా నేను ఉపయోగపడాలి అనుకున్నాను. అందరికీ లైసెన్సులు ఇప్పించితే అది మా రేపొద్దున్న పేరు చెప్పుకుంటారు అనేది ఒక ఆలోచన వచ్చింది అప్పట్లో. అలాగా నాకు ఎంతమంది చాలామందికి చాలామందికి లైసెన్సులు ఇప్పించాను నేను, చాలామందికి. అందరూ కూడా మరి ఏదో స్వల్పమైన ఖర్చుతో, అంటే గవర్నమెంట్కి కట్టాల్సింది కట్టాలి. తమ్మోళ్ళు చూసినా విగ్రహాలు నిలబెట్టి లేకపోతే ఏయో కట్టి, అలాగే ఆ కొత్తపేట దగ్గర చూసినా ఏదో పని చేస్తూ ఉంటారు. మన మధురే నూకరాజు గారు ఎక్కడో అక్కడ ఏదో పని చేస్తూ ఉంటారు. ఏదో ఏంటంటే వానవండి, మన ఊరు ఏదండి, మనం చేస్తామండి, మనం చెయ్యాలండి, ఉన్నంతలో చెయ్యాలండి, మనకు వచ్చిన పది రూపాయల్లో రెండు రూపాయలు ఖర్చు పెడతాం, తప్పేముందండి అంటే. ఇలా నేను ఒకసారి అడిగాను, ఈ డబ్బులన్నీ అలా ఖర్చు పెడేస్తున్నారు మీరు, అవి ఏమిటండి అది అంటే, చేయాలి చిన్నారా గారు, మనకు ఉన్నంతలో చేయాలి చిన్నారా గారు అన్నారు. ఆ బుడతా భక్తి ఆవిడ అడిగారు నన్ను ఇక్కడ స్పోర్ట్స్ పెట్టారు అప్పుడు ఏళ్ళ విశ్వేశ్వర గారు. నా ఊరు కన్నతల్లి అనేది ఎప్పుడు ఎవరు ఎప్పుడు మర్చిపోకూడదండి, మనం చనిపోయే వరకు కూడా మర్చిపోకూడదు. ఈ రెండు చాలా ఇంపార్టెంట్.
ఆయన చొరవ తీసుకొని అక్కడ ఈరోజు పెద్ద సుందరంగా తీర్చబడ్డది. అది మేము మనం ఇల్లు కట్టిన తర్వాత అది అంచెలంచెలుగా అభివృద్ధిలోకి వచ్చింది. మరి నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే కొన్ని కొన్ని పనులు అనేది మరి వాటర్ అయ్యి అంటారు, మరి నేను ఒక రాజు గారు చేశారు, నేనే చేసాం. మిమ్మల్ని మీ వెనకాల ఏదైనా మీ వెనకాల అనేది మిమ్మల్ని చూసి తర్వాత పెద్దలు చూసి నేర్చుకున్నాను నేను. అందులో నాది ఉన్నట్టు కొద్ది వృద్ధాభక్తిగా నేను చేశాను. అలాగే ఈరోజు ఆ చిన్న ఆ విషయాన్ని మీ అందరి మనసులో పెద్దదిగా ఆ చేసుకొని నన్ను ఈరోజు ఈ చక్కటి రోజు ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అనేది చాలా మరి మన దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి దినాన్ని ఈరోజు ఈ విధమైనటువంటి కార్యక్రమం చేయడం అనేది నేను నా జీవితంలో మర్చిపోలేనటువంటిది. మరి ఆ ఈ యొక్క శ్రేష్టమైనటువంటి లేకపోతే అమూల్యమైనటువంటిది వెలకట్టలేనటువంటి ఈరోజు మీరు ఎన్నిక చేసుకొని మీ బుర్రలోకి ఎలాగొచ్చిందో ఈ ఆలోచన నాకు తెలియదు, కానీ అదే వేరే రోజు అంటే ఏమో నాకు తెలియదు, కానీ ఈరోజు ఒక ఒక చక్కటి రోజున నాకైతే చాలా ఆనందంగా ఉంది. మరి మీ మనసులో నేను ఆ విధంగా ముద్రింపబడినందుకు మీ అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఉన్నాను, పేరు పేరున అభినందిస్తూ ఉన్నాను. మరి నా నాకు ఉన్నంతలోనే నేను అదో చిన్నదిగా అలాగా నేను చేయగలిగాను. మరి తర్వాత రాజకీయంగా అంటే అలా జరిగింది మొన్నట్లో అన్నారు ఉన్నారు. మనం చేసే చిన్న చిన్న సహాయానికి ఈ విధంగా స్పందిస్తూ ఉన్నారు ఈరోజు అని నేను చాలా ఆశ్చర్యానికి గురాను, చాలా ఎమోషనల్ ఫీల్ ఫీల్ అయ్యాను. మరి మరి ఈ చక్కటి సమయాన్ని శ్రేష్టమైనటువంటి విలువైనటువంటి మీకు ఎన్నో పనులు ఉన్నప్పటికీ ఈ యొక్క సమయంలో నన్ను పిలిచి మీరందరూ కూడా అక్కడ ఆదరించి ఈ విధంగా సన్మానం చేయడం అనేది మరి నిజంగా మీ అందరినీ కృతజ్ఞుడను కృతజ్ఞుడని చెప్పాలి. మీరు ఎంతో మరి మీ మనసులో నా విషయంలో అలాంటి చక్కని ఆ ప్రేమను చూపిన మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మొన్నటి దిన అలాగే మన ఎవరు సోమేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా మాకు ఎంతో సపోర్టుగా ఉంటూ మరి నడిపించారు. మరి మా ఇక్కడికి నేను రావాలని మా ఇక్కడ గృహం నేను బాగు చేయించుకుంటున్నాను. కొద్ది రోజులు ఇక్కడ కొద్ది రోజులు అక్కడ మీ మధ్యకి రావాలి అనేటువంటి నా ఆశ. అలాగే నేను అన్ని కూడా ఏర్పాటు చేసుకుంటున్నాను. మరి మీ మధ్యలోనే ఉంటా ఉంటాను మీ ప్రేమను పొందుకుంటూ. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పరిచిన మీ అందరికీ పెద్దలందరికీ నా పేరు పేరున వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.